జై శ్రీరామ్ అందరికీ, సాంశరణం సాములందరికీ. నేను నల్లమల్లారెడ్డి కాలేజీలో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నా. ayyappa mala deeksha వేసుకొని కాలేజ్కి వస్తే నల్ల బట్టలు వేసుకొని కాలేజీకి రావద్దు అని అన్నారు. మిడ్ ఎగ్జామ్ అప్పుడు వేసుకొని వచ్చిన, కాలేజ్ డ్రెస్ వేసుకొని వస్తేనే కాలేజీకి రావాలని అని అన్నారు సార్ వాళ్ళు. మన ఇష్టం లేకున్నా కానీ కాలేజ్ డ్రెస్ వేయించారు. కాలేజ్ డ్రెస్ వేసుకుంటేనే కాలేజీ రావాలని చెప్పారు. కాలేజీ రాకుంటే ఇంటికాడ ఉంటానేమో మా డాడీ సామ్ ఫోన్ చేసి మీ సామ్ కాలేజీకి వస్తలేడు, కాలేజీ పంపించని అని అన్నారు. ఇలా మాల బట్టలు వేసుకొని కాలేజీకి వస్తే లోపలికి వచ్చినాక నల్ల బట్టలు ఇప్పి కాలేజ్ డ్రెస్ వేసుకొని ఉంటేనే కాలేజీకి రావాలని చెప్పారు. సార్ ఇట్లా అడ్డగోలుగా మాట్లాడిండు. సాంశరణం అందరికీ. సారు నిన్ను ఎవరు రమ్మన్నాడు కాలేజీకి, నువ్వు ఎందుకు వచ్చినావు, ఇంటికాడనే ఉండాలి, నలభై మాల వేసుకొని నువ్వు ఎందుకు వచ్చినావు అని అని అన్నారు. మరి ఇతర మతాలకు ఇట్లా గడ్డాలు మీసాలు పెంచుకొని వస్తే అలౌ చేసిర్రు, కానీ నేను మాల వేసుకొని నల్ల బట్టలు వేసుకుంటే మనకు ఆ నల్లమల్లారెడ్డి కాలేజీలో అలౌ చేస్తలేరు. బలవంతంగా నాకు కాలేజ్ డ్రెస్ లేకున్నా అని కాలేజ్ డ్రెస్సులు స్టాఫ్ రూమ్లో పోయి కాలేజ్ డ్రెస్ ఇప్పించి నాకు కాలేజ్ డ్రెస్ వేయించారు. సార్ స్వామిని ఎందుకు వేసుకురావద్దు సార్ స్వామి అంటే, నువ్వేమన్నా నీతులు చెప్తున్నావు, మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, నువ్వేమన్నా కొత్తనా అని అంటారు. హిందూ మతాలు ayyappa mala వేసుకొని కాలేజీకి వస్తేనే బట్ట కాలేజ్ డ్రెస్ అలో ఉంటేనే రావాలని చెప్పారు. మాల బట్టలు వేసుకుంటే అలో లేదని చెప్పారు. మరి వేరే మతస్థులు కాలేజీకి వచ్చి గడ్డాలు పెంచుకొని వస్తే వాళ్ళకి ఎందుకు పర్మిషన్ ఉంది అని నేను అడుగుతున్నా అందరినీ. సాంశరం అందరు రియాక్ట్ కావాలి. సాములకి సాంశరణం.
జై శ్రీరామ్. నిన్న ఏదైతే నల్ల మల్లారెడ్డి కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక అయ్యప్ప స్వామిని అవమానించడం జరిగింది. ఇది హిందువుల పట్ల ఒక ఏమైన చర్య. కాలేజీలో బుర్కాలు వేసుకొని రావచ్చు మరియు గడ్డాలు పెంచుకొని ఉండొచ్చు, కానీ హిందువులు మాల వేసుకొని వస్తే ఇక రిస్ట్రిక్షన్ పెడతా ఉన్నారు. ఇది కేవలం నల్ల మల్లారెడ్డి కాలేజ్ ఏదైతే ఉందో ఇది హిందుత్వం పట్ల, హిందువుల పట్ల ఒక ఏమైన చర్యగా భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా హైందవ సంఘాల ఐక్యవేదిక ఖండిస్తా ఉంది. ఇక ముందైనా మీరు ఇలాంటి చర్యలకు పాల్పడితే ఇంకా తీవ్రంగా ఉంటది. కాబట్టి ఇప్పటికైనా మీ మనసుని మార్చుకోండి. మీరు హిందూగా పుట్టారు, హిందూగా జీవిస్తున్నారు, హిందువులను గర్విస్తున్నారా లేదా? ఆ కనీసం హిందువుని చెప్పుకునే హక్కు ఉందా లేదా? ఇందులో ఉన్న స్టాఫ్ నైన్టీ నైన్ పర్సెంట్ అంతా హిందువులే. హిందువులా పుట్టాం, కనీసం సిగ్గు శరం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు హిందుత్వాన్ని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా మనం హిందువులా పుట్టాం, పండుగలు చేసుకుంటున్నాం, అన్ని చేసుకుంటున్నాం. మరి హిందుత్వం గురించి వచ్చినప్పుడు ఎందుకు రారు మీరంతా? ఖచ్చితంగా మనం ఐకమత్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి ఇవాళ హిందూ సమాజం అంతా కూడా ఐకమత్యంగా ఉంది. ఒకరు గడ్డపోని చేయేస్తే నలుగురు గడ్డపోలు వచ్చి కొడతారు, ఒక టోపీని చేయేస్తే నలుగురు వస్తారు. మనం ఎందుకు వెనకబోతున్నాం? ఏం భయం? ఎందుకు భయపడుతున్నాం? ఛత్రపతి శివాజీ ఇదే నేర్పించాడు మనకి. కాబట్టి ప్రతి ఒక్క హిందూ స్పందించాలి. ఇక్కడే కాదు, ఎక్కడ హిందూకి ఏమైనా మనమంతా సంఘటితంగా ఉండాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నిన్న ఏదైతే నల్ల మల్లారెడ్డి కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక అయ్యప్ప స్వామిని అవమానించడం జరిగింది. ఇది హిందువుల పట్ల ఒక ఏమైన చర్య. కాలేజీలో బుర్కాలు వేసుకొని రావచ్చు మరియు గడ్డాలు పెంచుకొని ఉండొచ్చు, కానీ హిందువులు మాల వేసుకొని వస్తే ఇక రిస్ట్రిక్షన్ పెడతా ఉన్నారు. ఇది కేవలం నల్ల మల్లారెడ్డి కాలేజ్ ఏదైతే ఉందో ఇది హిందుత్వం పట్ల, హిందువుల పట్ల ఒక ఏమైన చర్యగా భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా హైందవ సంఘాల ఐక్యవేదిక ఖండిస్తా ఉంది. ఇక ముందైనా మీరు ఇలాంటి చర్యలకు పాల్పడితే ఇంకా తీవ్రంగా ఉంటది. కాబట్టి ఇప్పటికైనా మీ మనసుని మార్చుకోండి. మీరు హిందూగా పుట్టారు, హిందూగా జీవిస్తున్నారు, హిందువులను గర్విస్తున్నారా లేదా? ఆ కనీసం హిందువుని చెప్పుకునే హక్కు ఉందా లేదా? ఇందులో ఉన్న స్టాఫ్ నైన్టీ నైన్ పర్సెంట్ అంతా హిందువులే. హిందువుల పుట్టాం, కనీసం సిగ్గు సేరం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు హిందుత్వాన్ని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా మనం హిందువులా పుట్టాం, పండుగలు చేసుకుంటున్నాం, అన్ని చేసుకుంటున్నాం. మరి హిందుత్వం గురించి వచ్చినప్పుడు ఎందుకు రారు మీరంతా? ఖచ్చితంగా మనం ఐకమత్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి ఇవాళ హిందూ సమాజం అంతా కూడా ఐకమత్యంగా ఉంది. ఒక గడ్డపని చేయేస్తే నలుగురు గడ్డపని వచ్చి కొడతారు, ఒక టోపీని చేయేస్తే నలుగురు వస్తారు. మనం ఎందుకు వెనకపోతున్నాం? ఏం భయం? ఎందుకు భయపడుతున్నాం? ఛత్రపతి శివాజీ ఇదే నేర్పించాడు మనకి. కాబట్టి ప్రతి ఒక్క హిందూ స్పందించాలి. ఇక్కడే కాదు, ఎక్కడ హిందూకి ఏమైనా మనమంతా సంఘటితంగా ఉండాలి. జై శ్రీరామ్.